Vemulawada పట్టణంలోని నాలుగో వార్డులో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య శ్రీరాముడి అక్షింతల వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. నాయకులు గజ్జల రమేష్, రేగుల రాజ్ కుమార్తో పాటు శ్రీరామ భక్తులు కలిసి పవిత్ర అక్షింతలను పంపిణీ చేశారు. మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలికి అక్షింతలను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్షింతలను ఇంట్లో పసుపుతో కలిపి భద్రపరచుకోవాలని కోరారు. ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రాముడి ప్రతిష్టాపన జరిగిన అనంతరం అక్షింతలను ఆశీర్వచనంగా తీసుకోవాలని, అలాగే ఇంటి ముందు దీపాలతో అలంకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామభక్తులు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్తారు ఇట్రా ఇట్రా.
ఈరోజు మహాలక్ష్మి వీధిలో ఐదు వందల సంవత్సరాల క్రితం రామ మందిర నిర్మాణం కోసం ఈరోజు జనవరి ఇరవై రెండవ తారీఖు నాడు రామ మందిర నిర్మాణం పూర్తి కాబట్టి దర్శనానికి కూడా వెళ్ళవలసిందిగా భక్తులందరూ మా వీధిలో వీధి వీధి అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరితోనూ కలిపి ఈరోజు స్వామివారి అక్షంతలు వచ్చినాయి ఇంటింటికి మేము పంచడం జరుగుతుంది. ఈ సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన వ్యక్తులందరూ సముచితంగా ఉండి మన దేశం కోసం అందరూ బాగుండాలని కోరుతూ మరొకసారి బా రామ మందిరం నిర్మాణానికి పాటుపడ్డ వ్యక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
మరి శ్రీరామ జన్మభూమిలో శ్రీ రాములవారి గుడి నిర్మాణమవుతున్న సందర్భంగా మరి ఈరోజు vemulawadaలో శ్రీ మహాలక్ష్మి ఏరియా మొత్తానికి మరి ఇంటింటికి మరి స్వామివారి అక్షంతలు అందించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా శ్రీరామ శ్రీరామునికి సంబంధించిన భక్తులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున అందరినీ కోరుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఒక్కసారి మనం అందరం శ్రీరామాన్ని తలుసుకుంటే మనం చేసిన ఎన్నో పాపాలు కూడా మటుమాయమవుతాయని మనం అందరం తెలుసు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని మరి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.